Hi viewers, welcome to Savithrigari Vantalu. Good morning to you all. ఈరోజు నేను కొత్త టాపిక్ తీసుకున్నాను. మొన్న వరకు ఒక టెన్ డేస్ నేను నక్షత్రాలు వాటికి చదవాల్సిన విష్ణు సహస్రనామ స్తోత్రం శ్లోకాలు చెప్పాను కదా. ఇవాళ దానికి అట్లా నక్షత్రాలకి రిలేటెడ్గానే టాపిక్ తీసుకుందామని, ఒక్కొక్క నక్షత్రానికి ఏ సింహద్వారం మంచిది, ఆల్రెడీ మీకు ఇప్పుడు నక్షత్రాలు తెలుసుంటాయి కాబట్టి దాన్ని బట్టి ఏ సింహద్వారం మంచిది అనే దాని మీద వాస్తుకి వచ్చాను. ఇప్పుడు టాపిక్కి ఒక్కొక్క నక్షత్రానికి చెప్తూ ఉంటాను. ఒక త్రీ ఫోర్ వీడియోస్లో నేను ట్వంటీ సెవెన్ కంప్లీట్ చేస్తాను కాబట్టి నా వీడియోస్ అన్ని మీరు ఫాలో అవుతుండండి. ఇప్పుడు నేను అది డయాగ్రామ్ గీసి మీకు అర్థమయ్యేట్టుగా చెప్తాను ఏ నక్షత్రానికి ఎటు అని. ఈరోజు ఒక త్రీ ఫోర్ స్టార్స్ నేర్చుకుందాం, విందాం. ఏంటంటే ఇప్పుడు ముందు మనకి ఈస్ట్ వెస్ట్ అనేది అందరికీ తెలుసు కదా. సన్ రైజ్ ఎట్ అవుతుందో అటు ఫేస్ చేసి నుంచుంటే లెఫ్ట్ సైడ్ మనకి నార్త్ వస్తుంది, రైట్ సైడ్ సౌత్ వస్తుంది. అందుకని నేను ఎప్పుడు కూడా సన్ ఫిగర్ గీసి ఈస్ట్ అని రాస్తాను. ఈస్ట్కి left side north, right side south, దానికి ఆపోజిట్లో వెస్ట్. ఇప్పుడు ఈ ఫిగర్లో మనం ఏం చేద్దామంటే నక్షత్రం ప్రకారం చెప్పుకుందాం. ఈ నక్షత్రానికి ఏదండి అంటే మీకు తూర్పు మంచిదండి అని చెప్పగానే తూర్పులో ఎక్కడొకటి పెట్టుకున్నామండి అయినా మాకు కలిసి రాలేదు అని అంటే మాత్రం అది కరెక్ట్ కాదు. ప్రతి దిక్కుకి కూడా మనం ఉచ్చం నీచం మధ్యమం అనేది చెప్పాం. నా ఫస్ట్ వీడియో నేను చెప్పాను దిక్కులు మూలలు అని ఫస్ట్ వీడియో చెప్పాను నేను, మీరు అందులో చూడండి Savithrigari Vantaల్లో ఇంకా క్లియర్గా ఉంటుంది. సో ఇప్పుడు అందుకని ఏ మీకు దిక్కు మంచిది అంటారో ఆ దిక్కులో ఉచ్చ స్థానంలో పెట్టాలి, ఎక్కడంటే అక్కడ పెట్టద్దు. సో ఇప్పుడు మీకు నేను అశ్విని నక్షత్రానికి ఫస్ట్ చెప్తున్నా. అశ్విని వాళ్ళకి వెస్ట్ మంచిది అంటారు. వెస్ట్ అంటే పడమర తెలుగులో. ఓకే, దా వెస్ట్ చెప్పాలంటే ఇప్పుడు ఇక్కడ మనకి వెస్ట్లో ఉచ్చ స్థానం ఏది అంటే టువర్డ్స్ నార్త్ వెళితేనే ఉచ్చస్థానం. సెంటర్ నుంచి మీరు టువర్డ్స్ నార్త్కు పెట్టుకోవాలి, అది మీకు వాయవ్యం అవుతుంది. పడమర వాయవ్యం అంటారు, అంటే వెస్ట్ నార్త్ సైడ్ అనమాట, నార్త్ వెస్ట్ వాయవ్యం. సో ఇక్కడ పెట్టుకోవాలి, అంతేగాని ఈ కార్నర్ పెట్టకండి. సౌత్ టువర్డ్స్ సౌత్కు వెళ్ళొద్దు. అసలు సౌత్లో ఈ కార్నర్ రెండు కార్నర్లు కూడా నీచమే కాబట్టి ఇటు అసలు దీన్ని మర్చిపోండి. కాబట్టి అశ్విని నక్షత్రం వాళ్ళు వెస్ట్ పెట్టుకోవాలి సింహద్వారం అంటే ఇటు పక్కకే పెట్టుకోండి సింహద్వారం. Okay, I think you understood this. Next నక్షత్రం తీసుకుందాం, భరణి నక్షత్రం. భరణి నక్షత్రం వాళ్ళకి సౌత్ రావాలి. సౌత్లో పెట్టాలి అంటే ఎక్కడ పెట్టాలండి అంటే మళ్ళీ సౌత్ ఈ నైరుతి మొత్తం కూడా నేను చెప్తూ ఉంటాను ఎప్పుడు, దీన్ని మర్చిపోండి. ఓపెనింగ్స్కి విండో కానీ డోర్ కానీ ఏది పెట్టద్దు, దీనంత భయంకరమైన నీచ స్థానం ఇంకొకటి లేదు. So forget about this. ఈ ఆగ్నేయంలో పెట్టుకోవాలి.
సౌత్ ఆగ్నేయం అంటారు, దక్షిణ ఆగ్నేయం అంటారు దీన్ని. ఇక్కడ పెట్టుకోండి. ఒకవేళ కాదు అంటే అప్పుడు మళ్ళీ మిడిల్కి రండి. నేను చెప్తూ ఉంటాను మిడిల్ అనేది not best not worst, so మీడియంగా ఇస్తుంది అది. సో మిడిల్లో పెట్టుకోండి ఒకవేళ ఇటు ఈ కార్నర్ కుదరకపోతే, but try to give it ఇక్కడ పెట్టుకోండి ఆగ్నేయంలో. సింహద్వారం భరణీ నక్షత్రం వాళ్ళ సింహద్వారం ఆగ్నేయ సౌత్ ఆగ్నేయంలో ఉండాలి. ఓకే, ఇది వాళ్ళకి. నెక్స్ట్ వచ్చేప్పటికి కృత్తికా నక్షత్రం తీసుకుందాం. కృత్తికా వాళ్ళకి east side best. East side best అనగానే ఈస్ట్ ఎప్పుడు కూడా ఈశాన్యంలో పెట్టుకోవాలి. ఈశాన్యం అంటే మళ్ళీ మోర్ దాన్ హాఫ్లో టువర్డ్స్ నార్త్కే రావాలి, అది ఈస్ట్ ఈశాన్యం అవుతుంది. ఈశాన్యంలో పెట్టండి. ఒకవేళ కుదరకపోతే కనుక మిడిల్లో పెట్టుకోండి, అంతేగాని మళ్ళీ ఇక్కడ ఆగ్నేయం రాకూడదు. ఈ ఆగ్నేయం బాగుంది కదా అని ఈ ఆగ్నేయానికి రాకండి. సౌత్ ఆగ్నేయం మంచిది కానీ ఈస్ట్ ఆగ్నేయం మంచిది కాదు. సో ఇక్కడ ఈశాన్యంలో సింహద్వారం పెట్టుకోవాలి కృత్తికా నక్షత్రం వాళ్ళు. నెక్స్ట్ రోహిణీ నక్షత్రం. రోహిణీ నక్షత్రం వాళ్ళకి నార్త్ మంచిది, నార్త్ పెడుతున్నాం. ఈ నార్త్ ఏంటంటే నార్త్లో కూడా ఈశాన్యం పెట్టుకోవాలి, టువర్డ్స్ ఈస్ట్కే వెళ్ళాలి, టువర్డ్స్ వెస్ట్కి రాకండి. లేదు అంటే మిడిల్లో పెట్టుకోండి. ఇది సింహద్వారానికి వాళ్ళకి, రోహిణీ నక్షత్రం వాళ్ళకి నార్త్లో. ఇంకొకటి చెప్తున్నాను మీకు నేను, ఏంటంటే ఏ మాకు ఇది బెస్ట్ అంటున్నారు కదండి అంటే నాలుగు ఉంటాయి కదమ్మా మామూలుగా, ఈస్ట్ నార్త్ సౌత్ వెస్ట్ నాలుగు దిక్కుల్లో ఈస్ట్ వెస్ట్ బెస్ట్ అండి అశ్విని వాళ్ళకి అన్నామంటే వాళ్ళకి వర్స్ట్ ఏంటంటే ఈశాన్యం, ఈ ఆపోజిట్ డైరెక్షన్ వాళ్ళకి పనికిరాదు. సో వెస్ట్ పెట్టుకున్న వాళ్ళు అశ్విని వాళ్ళు ఈస్ట్లో సింహద్వారంగా పెట్టద్దు. మామూలుగా అవుట్ సైడ్కి ఆపోజిట్ ద్వారం పెట్టుకోండి కానీ సింహద్వారం పెట్టకండి. అలాగే మన భరణి వాళ్ళకి సౌత్ అన్నాం, సౌత్ వాళ్ళకి నార్త్ వర్స్ట్, వర్స్ట్ రిజల్ట్ అంటే సింహద్వారం నార్త్లో పెట్టుకోకూడదు. మామూలుగా అవుట్ సైడ్కి పెట్టుకునే మనకి పెట్టుకోవచ్చు, కానీ సింహద్వారంగా అంటే పెద్దదిగా పెడతాం కదా, చౌకటి పెద్దగా పెట్టి దానికి ఒక డిజైన్ పెట్టుకుని అవి కదా మనకు సింహద్వారం అంటే గడప అన్ని పెడితే అవి అది పెట్టద్దు, మామూలుగా ఏదైనా పెట్టుకోవచ్చు. అట్లాగే వాళ్ళకి ఆపోజిట్ అనమాట, ఈస్ట్ వాళ్ళకి వెస్ట్ పనికిరాదు, నార్త్ వాళ్ళకి సౌత్ పనికిరాదు, సౌత్ వాళ్ళకి నార్త్ పనికిరాదు, వెస్ట్ వాళ్ళకి ఈస్ట్ పనికిరాదు. సో ఆపోజిట్ మిడిల్ రెండు కూడా, మిగిలిన రెండు డైరెక్షన్స్ కూడా మధ్యమంగా ఉంటుంది result, but not best not worst. ఇది నేను చెప్తుంది. నెక్స్ట్ వీక్లో నేను మళ్ళీ ఇంకొక నెక్స్ట్ వీడియోలో ఇంకొక నాలుగు నక్షత్రాలు చెప్తాను.